Like, share and subscribe to Winspire Media.
Welcome to Winspire Media. నా పేరు కుమారి. ఎప్పుడూ ఓవర్ యాక్షన్ చేస్తే మొదటికి మోసం వస్తుంది. చంద్రబాబు విషయంలో వైసీపీ కూడా ఇలాంటి తప్పే చేసిందా? కుప్పంలో కాస్త వెనుకబడినట్టుగా కనిపించిన చంద్రబాబు పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? ఇది తెలిస్తే చాలు ఏపీలో మూడ్ ఎలా ఉందో అర్థమైపోతుంది. జెండాలు అజెండాలు లేవు, కేవలం వాస్తవాలు, నిఖార్సైన రాజకీయ పరిణామాలు తెలియాలంటే విన్స్పైర్ మీడియాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. కుప్పంలో చంద్రబాబును వైసీపీ వెంటాడుతోంది. రెండేళ్లుగా రకరకాల ప్రచారాలతో టీడీపీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నం చేసింది. ఆఖరికి సినిమా సెట్టింగుల తరహాలో ఏర్పాట్లు చేసి కుప్పానికి నీళ్లు ఇచ్చామని జగన్ సభలు కూడా పెట్టారు. కానీ అసలు మూడు ఎలా ఉంది అని సర్వే చేస్తే, వాస్తవాలు తీస్తే కొత్త సంగతులు బయటపడుతున్నాయి. కుప్పం మీద వైసీపీ స్పెషల్ ఫోకస్. మండల స్థాయి దాటి గ్రామ స్థాయి వరకు వైసీపీ ఆపరేషన్. టీడీపీ లీడర్లను వైసీపీలో చేర్చుకొని చంద్రబాబు ఓడిపోతున్నారనే పబ్లిసిటీ. మరి జనం ఏమంటున్నారు? ఇదే ఇంట్రెస్టింగ్. చంద్రబాబు కుప్పంలో ఎదురు లేకుండా గెలుస్తున్నారు. మిగతా ప్రాంతాలతో పోలిస్తే భిన్నంగా కనిపించే కుప్పంలో చంద్రబాబు ఎమ్మెల్యేగా చేసిన అభివృద్ధి చాలానే ఉందని చెబుతారు. ఎక్కువగా తమిళవాసులు ఉండే కుప్పంలో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చాలా ఎక్కువ. కేంద్ర విద్యా సంస్థలు, ఉన్నత చదువుల కోసం కాలేజీలు, స్వయం ఉపాధి ఏర్పాట్ల లాంటివి చంద్రబాబు ప్రత్యేకంగా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల నుంచి చేస్తున్నారు. అందుకే నామినేషన్ వేయడానికి కూడా వెళ్ళకపోయినా కుప్పంలో బాబు గెలవడం ఆనవాయితీ అయిపోయింది. వైసీపీ 10 ఏళ్లుగా కుప్పం మీద దృష్టి పెట్టింది. బాబు మెజారిటీ తగ్గించడంలో 2019లో సక్సెస్ అయిన వైసీపీ 30,000కు తగ్గింది మెజారిటీ. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇదే ఇంట్రెస్టింగ్ పాయింట్. చంద్రబాబు నియోజకవర్గం కాబట్టి ఏదో రకంగా అలజడి రేపేందుకు పెద్దిరెడ్డి ఎన్కో ప్రయత్నించారు. చేరికలు అంటూ హడావిడి చేశారు. కానీ జనం కోసం చేసింది ఏమీ లేదు. అందుకే ప్రజల్లో వైసీపీ మధ్య వ్యతిరేకత పెరిగిన సంకేతాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుప్పం మున్సిపాలిటీతో పాటు గుడిపల్లి, శాంతిపురం మండలాల్లో ఈ అలజడి మరీ ఎక్కువైంది. అందుకే జనంలో రాజకీయ తిరుగుబాటు రాబోతోందనే సంకేతాలు సర్వేల్లో కనిపిస్తున్నాయి. ఎప్పుడూ లేనంత మెజారిటీతో చంద్రబాబు గెలుస్తారనే మాట గట్టిగా వినిపిస్తోంది. కుప్పంలో మెజారిటీ పెరిగితే చిత్తూరు లోక్సభ పైన ప్రభావం పడుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో కుప్పంలో వచ్చే 50-60 వేల మెజారిటీతో టీడీపీ గెలవడం ఆనవాయితీ. 2-3 అసెంబ్లీలు గెలిచిన చిత్తూరు పార్లమెంట్ గెలవడానికి కారణం అదే. ఈసారి కుప్పంలో మెజారిటీ పెరిగితే Parliament seat అలవోకగా టీడీపీ ఖాతాలో పడే అవకాశం. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తోంది. అంటే కుప్పంలో వ్యూహం ఫలించకపోగా పార్లమెంటులో కూడా టీడీపీ పని ఈజీ అయిపోతున్నట్లుగా అర్థమవుతోంది. కుప్పం విషయంలో వైసీపీ ఓవర్ యాక్షన్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి. Thanks for watching Winspire Media.
Like, share and subscribe to Winspire Media.